కరుణయ్య, నా పేరు దేవ కరుణయ్య. ఈరోజు ఉదయం లేచినాను. లేచి ప్రార్థన చేసుకుందామని బైబిలు, కీర్తనల పుస్తకం. అక్క నిన్న వారం వచ్చి, అన్నా నీకోసం ఒక పాట, పాత పాట పాడతానని చెప్పి అనుకుంటే కదన్నా, రాలే కదన్నా అనేది. ఆ పాట ఎట్లో కొట్ట 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం పాట అది. అప్పుడు నేను పాడతాను అని ఇప్పుడు కూడా పాడాలని నిర్ణయించుకుని రెండు వచనాలు పాడుకున్నాను, అనుకున్నా. తెల్లేసి నా పని నేను చేసుకున్నాను, కూర్చున్నాను. టిఫిన్ చేసినారు, టిఫిన్ పెట్టినారు, తిన్నాను. తిన్నాక నీళ్ళు పోసుకుందామని బాత్రూమ్కి వెళ్తే మోషన్ స్టార్ట్ అయినాయి. ఒకసారి అయింది, సరేలే అని చెప్పి అనుకున్నాను. రెండోసారి అయింది. రెండోసారి అయినాక చాలా నొప్పులు, విపరీతంగా నొప్పులు ఉన్నాయి. ఇంకా అసలు నిన్న వారమే నొప్పులతో పోలేకపోయినానే. ఈ వారం సేవకురాలు అక్క మన ఇంటికాడికి వచ్చి మనల్ని అడుగుతుంది. అక్కకు మనం విలువ ఇవ్వాలా, ఖచ్చితంగా పోవాలా. దేవుడా తండ్రి, ఈ నొప్పుల నుంచి నన్ను బాగు చేయి, నేను పోవాలా తండ్రి ఖచ్చితంగా అని చెప్పని అనుకున్నా. మా ఇంటి పక్కల ఆటో ఎప్పుడు వచ్చేది, ఈరోజే ఆ ఆటో కూడా రాకుండా మానుకునేది. రోడ్లోకి నడిచి రావాలంటే శక్తి లేదు, నడసలేను. కానీ నడసాల, దేవుని మందిరంలోకి ఖచ్చితంగా పోయే తీరాలా అని చెప్పని ఆటో వచ్చినాము, ఆటో ఎక్కినాం. ఆటో ఎక్కిన తర్వాత మూడు ల్యాంపుల కాడికి వచ్చినాక ఎక్కడ బాత్రూమ్లు ఉన్నాయి అని చెప్పి ఎత్తుకులాడుతుండా పోవాలని. దేవుడా తండ్రి, నేను బాత్రూమ్కే వెళ్ళకూడదు, నా మందిరం కాడికి పోయేంత వరకు నేను బాత్రూమ్ కాడికే వెళ్ళకూడదు తండ్రి అని చెప్పి అనుకున్నా. కడుపులో దడ దడ అంతంగా చాలా గందరగోళంగా ఉంది. అటువంటి టైంలో కూడా దేవుని దగ్గరికి వచ్చినాను, మందిరంలోకి వచ్చినాను, మందిరంలోకి కూర్చున్నాను. బాత్రూంలోకి అయితే పోకూడదు తండ్రి, నన్ను ఎప్పుడైనా కానీ ఇట్లే ఉండాలి నేను, దేవా తండ్రి నన్ను కాపాడు అని చెప్పి అనుకున్నాను. నన్ను కాపాడినాడు. ఇంతవరకు మోషన్ నా కడుపులో గడగడ కానీ దడదడ కానీ అలాంటివి ఏంటి లేవు. అటువంటి దేవుడు నాకు నన్ను మంచిగా కాపాడినాడు. అన్న వాక్యం చెప్పేటప్పుడు ఒక మాట అంటున్నాడు మన అన్న దేవరత్నం అన్న. ఏమని వాక్యం చెప్పేటప్పుడు వాక్యం ఆడ చెప్తుంటాడు, దేవుడు పిలిచే ఇప్పుడే నేను రెడీ అని చెప్పని పైకి ఎక్కి వచ్చాడు అన్న. నేను కూడా ఇప్పుడు పిలిచే రెడీ అయినా పోవడానికి దేవుడు ఎప్పుడు పిలిచాడు, ఎప్పుడు పిలిచాడు పోవాలని ఆశతో ఉన్నాను. నాది అంతా అయిపోయింది. దేవుడు నన్ను ఖచ్చితంగా పిలిచాడని ఆశతో కాసుకొని ఉండా. ఎప్పుడు పిలిచాడో తెలియదు. అందుకే నేను ఈరోజు వచ్చాను, రేపు వారం వచ్చాను రాలేదో అని నా మొదటి పాట పాడుకునేనని వద్దు, ఖచ్చితంగా పాడాలని రేపు కర్నూలు వెళ్తున్నాను సీమ పెట్టించుకోవడానికి. నాకైతే ఏమున్నా నా హృదయంలో ఏం బాగలేదు, ఏం జరుగుతుందో తెలియదు. రేపు వారం వస్తానో రాలేనో కూడా తెలియదు నాకు. దేవుడు ఏం నిర్ణయిస్తాడో దేవుని మాట ప్రకారమే జరగాల. నాదైతే ఏం లేదు, దేవుడు నన్ను ఏం చేస్తాడో ఏమో తెలియదు. నా కోసం ప్రార్థిస్తున్నా మీరందరికీ నా వందనాలు. అక్కగారు నా గురించి ఎక్కువ ప్రార్థన చేస్తారు. అక్కగారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను నేను. ఇది నా సాక్ష్యం.
దేవునికి మహిమ కలుగు.